ప్రియుడి మోజులో పడి భర్తలను దారుణంగా చంపేస్తున్న ఘటనలు రోజురోజుకి పెరుగుతూ భర్తలని భయపెడుతున్నాయి ప్రియుడు సాయంతో భర్తని దారుణంగా హత్య చేసి ముక్కలు చేసిన ఘటన ముందే అదే మేరట్లో మరో సంఘటన చోటు చేసుకుంది పైన మోజుతో భర్తని హత్య చేసింది ఒక భార్య తర్వాత హత్యను కప్పిపుచ్చేందుకు పాము కాటుగా చిత్రీకరించి డ్రామాలాడింది చివరికి పోస్టుమార్టం రిపోర్టులో అసలు భాగం బయటపడింది మహిళకు పెళ్లైంది అయినా కూడా ప్రియుడితో మాత్రం వివాహేతర సంబంధం అలాగే కొనసాగించింది అంతటితో ఆగలేదు ఎలాగైనా తన భర్తను చంపేయాలని ప్రియుడితో కలిసి ప్లాన్ వేసి చేసింది ఓ పాముని అద్దెకు తెచ్చి సైలెంట్ గా భర్తని సైడ్ చేసింది స్నేక్ డ్రామాలో అంత బాగానే కవర్ చేసిన చివరలో చేసిన ఓ చిన్న తప్పు వల్ల అడ్డంగా బుక్ అయిపోయింది కవిత అనే యువతితో కొన్నాళ్ల క్రితం వివాహం జరిగింది అమిత్ కూలి పని చేస్తూ ఇంటిని నడుపుతున్నాడు భార్య రవిత ఇంట్లోనే ఉంటుంది ఈ క్రమంలో రవితకు అమీర్జిత్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది అది కాస్త ప్రేమగా మారింది దీంతో రవిత ఏడాది కాలంగా ఆ యువకుడితో వివాహేతర సంబంధం కొనసాగిస్తుంది భార్య నడుపుతున్న వ్యవహారం గురించి అమిత్ కు తెలిసింది దీంతో అమిత్ రవితను మందలించాడు అయినా రవిత తన తీరును మార్చుకోలేదు దీంతో భార్యాభర్తల మధ్య గొడవలు ప్రారంభమయ్యాయి భర్త ఉంటే తమకు ఎప్పటికైనా అడ్డు తలుగుతాడని భావించిన భార్య ప్రియుడితో కలిసి భర్త హత్యకు ప్లాన్ చేసింది మొదట గొంతు నులిమి చంపి తర్వాత పాము కాటు మరణంలా చూపించే ప్రయత్నం చేసింది ప్రియుడి సహాయంతో ఓ పామును కొని అమిత్ మృతదేహాన్ని మంచంపై పడుకోబెట్టి వెంటనే ఆ పామును వదిలిపెట్టింది పదిసార్లు అతను పాము కాటుకు చేశాడు పాము కాటు వల్లే అమిత్ చనిపోయాడని అందరూ నమ్మేలా ప్రచారం చేసింది ఉదయం పాములు పట్టే వ్యక్తిని తీసుకువచ్చి పామును అక్కడి నుంచి తొలగించింది దీంతో నిజంగానే అమిత్ చనిపోయాడని స్థానికులు నమ్మారు అమిత్ మృతదేహం నుంచి పామును తొలగిస్తున్న వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేశారు ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతదేహాన్ని మార్టం నిమిత్తం హాస్పిటల్ కు తరలించారు అక్కడే అసలు ట్విస్ట్ బయటకు వచ్చింది మార్టం రిపోర్టు చూసిన పోలీసులు షాక్ అయ్యారు అమిత్ పాము కాటుతో చనిపోలేదని శ్వాస అందక చనిపోయినట్లు మార్టం రిపోర్టు వచ్చింది దీంతో అనుమానం వచ్చిన పోలీసులు అమిత్ భారీ ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అసలు విషయం వెలుగు చూసింది